నిజమైన ఆధ్యాత్మిక పారవశ్యపు అనుభవం. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ కేంద్ర కార్యస్థానం, లాస్ ఏంజలీస్, కాలిఫోర్నియా, డిసెంబర్ 16, 1934. మనలో ఉన్న తన శుద్ధమైన దివ్యానందపు సన్నిధిని తెలుసుకోవడానికి కావలసిన ఆధ్యాత్మిక ప్రేరణాశక్తిని భగవంతుడు మనందరికీ ఇచ్చాడు. కానీ సృష్టిలో ఉన్న చెడు శక్తి కృత్రిమమైన అనుకరణలను కనిపెట్టింది. మద్యపానం వల్ల, డ్రగ్స్ వల్ల కలిగే తాత్కాలికమైన ఉల్లాసపు ప్రభావం నిజమైన ఆధ్యాత్మిక అనుభూతులకు మాయాకల్పితమైన అనుకరణలు. మద్యాన్ని, మత్తు పదార్థాలను తరచుగా వాడటం విపరీతమైన కామానికి దారితీస్తుంది. అది మనస్సును ఎంతో ఎక్కువగా శరీర చైతన్యానికి బంధించడం వల్ల ఆధ్యాత్మిక ప్రేరణాశక్తి సన్నగిల్లుతుంది. చాలామంది దుఃఖకరమైన లేదా బాధాకరమైన అనుభవాలను, కలతలను మర్చిపోవడానికి మద్యం తాగుతారు. కానీ అలాంటి మరపు మానవుడి సహజమైన ఆత్మజ్ఞానాన్ని దొంగిలిస్తుంది. శాశ్వతమైన ఆనందానికి, తన సమస్యలను అధిగమించడానికి ఏ శక్తిని ఉపయోగించాలో ఆ అంతర్గత ఆత్మజ్ఞానాన్నే కొల్లగొడుతుంది. ఆనంద స్వరూపుడైన పరమాత్మ మన ఆత్మలలోనే ఉన్న తన నిత్య నవీన దివ్యానందాన్ని మనం అన్వేషించాలని, కనుక్కోవాలని కోరతాడు. కృత్రిమమైన అనుభూతులు హానికరమైనవి. అవి ఈ విశ్వంలో ఉన్న పరమాత్మ అందమైన వ్యక్తీకరణలు అన్నింటినీ చెడగొట్టడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తుండే విశ్వభ్రాంతి. సృష్టి అంతటా ఒకదాన్ని మరొకటి వ్యతిరేకించే మంచి చెడుల ద్వంద్వ శక్తులను మనం చూస్తాం. భగవంతుడు ప్రేమను సృష్టించాడు, మాయాశక్తి ద్వేషం సృష్టించింది. భగవంతుడు దయను సృష్టించాడు, మాయాశక్తి స్వార్థాన్ని సృష్టించింది. దేవుడు శాంతిని ఏర్పరిస్తే సాతాను శక్తి అపసామరస్యాన్ని సృష్టించింది. ఇది గ్రహించి మద్యం, మత్తు పదార్థాలు మీ సంతోషానికి హాని చేస్తాయని తెలుసుకోండి. మీ ఆత్మ తాలూకు నిజమైన ఆనందాన్ని, తెలివిని అవి నాశనం చేస్తాయి. ఒకసారి తాగడం లేదా ఒకసారి మత్తు పదార్థాలు తీసుకోవడం కూడా శాశ్వతమైన అలవాటును అది మొదలు పెట్టవచ్చు. ఏమంటే మీ అవచేతనలో లేదా సబ్ కాన్షియస్నెస్లో గత జన్మల నుంచి వచ్చిన సంస్కారాలు ఇప్పటికే ఉండి ఉండవచ్చు. చెడును ఎల్లప్పుడూ చెడుగానే తలచి విడిచిపెట్టాలి. Thank you.